ఇది మానసిక వికాసం కోసం ఒక ప్రేరణాత్మక పాడ్కాస్ట్. ఇప్పుడు అఖండ జ్యోతి రచనను వినండి. మీ పొరపాట్లను అంగీకరించండి. ఎవరైనా తప్పు చేస్తే తన పొరపాటుకు భయం కలుగుతుంది. అదన పొరపాటుకు వెళ్ళిచని తరసపడితున్నామీని సత్యముచ్చన పొరపాటు. ఇన్ని ఇబ్బందులు పడేకంటే తప్పును ఒప్పుకోకుండా దానిని దాచిపెట్టటం లేదా ఇతరుల మీదకు తోసివేయటం మంచిదని. ఇటువంటి ఆలోచనలతో పనిచేసే వ్యక్తి చాలా నష్టపోతాడు. ఒక తప్పును కప్పిపుచ్చిన తరువాత మరల మరల అదే పని చేసే సాహసం వస్తుంది. అలా అనేక తప్పులు చేస్తూ వాటిని కప్పివేసే అలవాటు ఏర్పడుతుంది. పొరపాట్ల కారణంగా అంతఃకరణం రోజురోజుకు మురికిగా, అసహ్యంగా మరియు కలుషితమవుతుంది. If I were your instructions by a boy and a girl to give you direct instructions on unpronounceable and judge, I'm not capable of being doomed by that. తప్పును ఒప్పుకోనుట వలన మనిషి విలువ తగ్గకపోగా అతని యొక్క గొప్ప ఆధ్యాత్మిక సాహసం తెలుస్తుంది. తప్పును ఒప్పుకోవటం గొప్ప సాహసమైన పని. ఎవరైతే తప్పులనొప్పుకుని భవిష్యత్లో అటువంటి తప్పులను చేయమని ప్రతిజ్ఞ చేస్తారో వారు క్రమంగా సరిదిద్దబడి ముందుకు సాగుతారు. తప్పును ఒప్పుకోనుట, సరిదిద్దుకోనుట ఆత్మప్రగతికి ఇదే మంచి మార్గము. నీవు కోరుకుంటే నీ తప్పును ఒప్పుకుని నిర్భయంగా, నిస్సంశయుడుగా ఉండవచ్చును. జాన్ అఖండ జ్యోతి, పంతొమ్మిది నలభై ఏడు ఏప్రిల్ ముఖపత్రం.